నమస్కారము. కార్తీక మాసంలో నక్త ఉపవాసం చేయడం వల్ల ఆరోగ్య సాధన జరుగుతుంది అనేటువంటిది చెప్తున్నది. అదే ఆధ్యాత్మిక సాధనకి పురోగమనానికి పనికొస్తుందని. నక్తము అంటే ఏమిటి? రాత్రి అని అర్థం. అంటే పగలంతా ఉపవాసం ఉండి ఈ రాత్రి మాత్రమే ఆ నక్షత్రానుసారము నక్షత్రం ఏ దిక్కులో ఉంటుందో చూడగలిగితే చూడడం, లేకపోతే ఆ నక్షత్ర నా తాలూకా శ్లోకం చదువుకొని దాని ప్రకారం తర్వాత భోజనం చేయడం అన్నది ఈ ఆనవాయితీ. దీన్నే నక్షత్ర భోజనం కూడా, నక్షత్ర సాధన అని కూడా అంటారు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. ఇప్పుడు ఉపవాసాలు ఎవరు చేసినా రోగాలతో ఉపవాసాలు చేయకండి దయచేసి. రోగంతో భగవంతుడు ఏమీ చేయమని చెప్పలేదు. కాబట్టి నక్తోపవాసన అనేటువంటి నక్తం అంటే పగలంతా ఖాళీగా ఉంచి కడుపుని రాత్రి నింపుకోవడం. అంటే నింపుకోవడం ఫుల్గా నింపుకోవడం కాదు, వీలైతే లిక్విడ్తోని కాస్త సాలిడ్ డైజెస్టెడ్ సాలిడ్ తోటి జాగ్రత్తగా నింపుకుంటే మరికొంచెం.